ఇప్పుడు మీకు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కదిబండి శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును
ఇప్పుడు కూడా మరలా ఆయనే నిలబడేటువంటి పరిస్థితి, ఆయనదే టికెట్ అంటున్నారు.
అవును
మరి ఆయన కూడా ఎన్ఆర్ఐఏ, ఆయన ఆల్రెడీ ఇప్పుడు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తున్నారు.
అవును.
ఎలా ఢీ కొట్టబోతున్నారు? ఏంటి వారికి ఉన్నటువంటి బలాలేంటి, బలహీనతలు ఏంటి? మీకున్న బలాలేంటి, బలహీనతలు ఏంటి?
మొదటిది ఏంటంటే ఆయన కూడా స్టార్టింగ్లో ఆదరించారు, కొత్త వ్యక్తిగా ఆదరించారు.
ఆదరించారు.
మొదటిది అతను మా నియోజకవర్గం కాదు, నాన్ లోకల్, మన లోకల్,
నాన్ లోకల్, మీరు లోకల్. ఓ, మీరు లోకల్ చంటిగాడు అయితే.
మేము లోకల్.
లోకల్ చంటిగాడు అంతే.
పక్క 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 నియోజకవర్గాన్ని గజపతి నగరం నుంచి తీసుకొచ్చి మా నియోజకవర్గంలో పెట్టారు. అక్కడున్న స్థానిక నాయకులు ఎవరికీ కూడా ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు గొడవలు జరగడానికి కూడా కారణం అదే.
ఓకే.
నిజంగా మంచి అవకాశం ఇచ్చినప్పుడు అతను వచ్చిన తర్వాత వాళ్ళ బ్రదర్ను పెట్టుకొని కేవలం డబ్బు ధనార్జనే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నాడు.
ఓ ఓకే, సెటిల్మెంట్లే.
అన్ని సెటిల్మెంట్సే.
ఎవరు వాళ్ళ బ్రదర్ అంటే మురళి, రమేష్ నాయుడా?
రమేష్ నాయుడు అని ఒక వ్యక్తిని పెట్టుకొని పూర్తిగా అన్ని రకాలుగా ఎక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ వేస్తున్నారో ముందు వీళ్ళకి మాట్లాడకుండా అవ్వదు.
ఓకే. ఓహో, ఏదైనా సరే
ఏదైనా సరే ఆయన ఆ రమేష్ నాయుడే డీల్ చేస్తాడు.
ఓకే,
ఈయన అట్లా ఉంటాడు.
బ్యాక్ ఎండ్లో ఉంటారు. ఓకే.
ప్రత్యేకంగా ఇంకేంటంటే గిరిజన భూములు, అప్పన్నదార పాలెంలో ఉన్నటువంటి గిరిజన భూముల్ని తరాలుగా ఆ గిరిజనులు ఆ భూమిని అనుభవిస్తున్నారు. దాన్ని మళ్ళా స్కామ్ చేసి పూర్తిగా వీళ్ళ పేరును రాయించుకోవడం, సొంత అక్కడ ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ప్రాంతం కూడా వివాదాస్పదం.
ఓ.
అంతేకాకుండా నియోజకవర్గంలో డబ్బులు ఎలాగ సంపాదించాలన్న దాని మీద పెట్టిన దృష్టి అభివృద్ధి మీద అసలు పెట్టలేదు.
ఓహో. ఓ ఓ ఈ 5 సంవత్సరాలు ఏం లేదు.
ఏ అభివృద్ధి చేయలేదు, ఏమి అసలు.
ఆహా.
అటుపక్క గవర్నమెంటు ఫెయిల్యూర్, ఇక్కడ లోకల్గా ఈయన కూడా పూర్తిగా ఫెయిల్యూర్ అసలు.
ఎమ్మెల్యే కూడా ఫెయిల్యూర్ అంటారు. ఓహో.
అందుకని స్థానికులు ఈ రోజుకి కూడా 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేలుగా పనిచేసినా కూడా ఈ రోజుకి చాలా వరకు గ్రామాల్లో ఎమ్మెల్యే అంటే ఎవరు కూడా తెలియదు. సో చాలా వరకు గ్రామాల్లో ఇప్పుడు ఒక గ్రామంలోకి వెళ్తే గ్రామ స్థాయి లీడర్లు కనీస అవగాహన కూడా లేదు అతనికి, అసలు చెప్పలేడు.
ఓ, పేర్లు పెట్టి చెప్పేట. ఆహా.
ఇప్పుడు గ్రామాల్లో ఏం ఆశిస్తారు, ఒక ప్రెసిడెంట్గా ఉన్నాను నేను వెళ్ళగానే ఎమ్మెల్యే గారు పిలిస్తే బాగుంటుంది అంటారు.
అంతే కదా, పేరు పెట్టి పిలవాలి, గౌరవంగా చూడాలి, మర్యాదగా ఉండాలి.
నీ ఏం పేరయ్యా, ఎందుకు వచ్చావని అడుగుతాడు.
ఓ, దాంతో సగం నిరుత్సాహం వచ్చింది.
సో ఆయన వెనకాతలు వెళ్ళిన 10 మంది ఈయన పేరు కూడా ఎమ్మెల్యేకి తెలియదు అని అనుకోగానే ఆయనకి ఎలా ఉంటుంది, అవమానకరంగా ఉంటుంది.
అదే.
ఈ రోజుకి అదే పరిస్థితి.
ఓకే.
సో అలా అంతేకాకుండా ఎలాంటి ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఎంప్లాయ్మెంట్ కానీ.
చేయలేదు. ఓకే, ఆయన వారు చేయలేదు, వారు ఎన్ఆర్ఐగా వచ్చారు, 5 సంవత్సరాలు వాళ్ళు ఏం గుర్తుపెట్టుకోలేదు, చేయలేకపోయారు. మీరు ఎన్ఆర్ఐగా వస్తున్నారు, కాకపోతే మీరు లోకల్ చంటిగాడు, మీరు వస్తున్నారు. మరి రేపు మీరు కూడా అలాగే సర్వీసు చేయలేకపోతారా, చేయగలుగుతారా ఏంటి?
ఒకవేళ నాకు ఒక ప్రత్యేక ప్రణాళిక ఉంది. ఎస్కోట నియోజకవర్గానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే విశాఖ పార్లమెంట్లో ఉన్న మిగిలిన 6 నియోజకవర్గాలు పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి.
East, west, south, north, Bheemili, Gajuwaka.
Okay.
ఒకవేళ నిజంగా ఏదైనా ఒక ఫ్యాక్టరీ, ఇప్పుడు ఇన్వెస్టర్స్ వాళ్ళు కూడా మనీ సర్క్యులేట్ చేయాలంటే ఫ్యాక్టరీస్ ఇంకోటి ఇంకోటి చేయాలి.
హ్మ్. అవును. అవును. అంతే.
ఎవరైనా ఒక యాజమాన్యం వచ్చి మేము ఫ్యాక్టరీ పెడతాం స్థలం ఇవ్వండి అంటే ఇవి ఉన్న 6 నియోజకవర్గాల్లో ఎక్కడ స్థలం లేదు.
హ్మ్. ఓహ్! ఓన్లీ మీ దగ్గరే ఉంది.
ఒక్క నీ ఎస్కోట్ నియోజకవర్గానికే ఆ ప్రాముఖ్యత.
ఓకే. ఓకే.
మాకేంటంటే సిటీకి గంట దూరంలో ఉన్నాం, ల్యాండ్ అవైలబిలిటీలో ఉంది, వాటర్ అవైలబిలిటీలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎస్కోట నియోజకవర్గం నుంచి వాటర్ రైవాడ రిజర్వాయర్ కానీ తాటిపూడి రిజర్వాయర్ కానీ వాటర్ విశాఖకి త్రాగునీరు అందిస్తుంది.
హుహు. హుహు.
సో పోలవరం నిర్మాణం పూర్తయితే సుజల స్రవంతి ద్వారా విశాఖపట్నానికి త్రాగునీరు అందిస్తాయి.
హ్మ్.
ఈ 2 రిజర్వాయర్స్ నుంచి వచ్చే వాటర్ ఎక్సెసివ్ వాటర్ లోకల్గా మళ్లించి స్థానికంగా ఉన్న రైతుల పొలాలు పండించుకోవడానికి వాటర్ని సప్లై చేయొచ్చు.
ఓకే. ఓకే.
కొన్ని వేల హెక్టార్లని సస్యశ్యామలం చేయొచ్చు.
ఓకే. నీ ఇరిగేషన్ మంచిగా చేయొచ్చు. ఇండస్ట్రీ తేవడానికి అవకాశం ఉంది. ఇండస్ట్రీ తీసుకొస్తారు.
ఇండస్ట్రీకి చాలా అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే గంట దూరంలో వాటర్ ట్రాన్స్పోర్టేషన్ పోర్ట్ ఉంది, NH5 దగ్గరలోనే ఉంది,
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. సిటీకి దగ్గరలోనే ఉంది.
ఎయిర్పోర్టు కొత్త ఎయిర్పోర్ట్ అయినా పాత ఎయిర్పోర్ట్ అయినా గంట దూరంలో ఉన్నాం.
ఓహ్! అందుకని మీకు ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న N8 దగ్గర ఎయిర్పోర్ట్ కానీ లేదంటే భోగాపురం ఎయిర్పోర్ట్ రెండు కూడా ఈక్వల్ డిస్టెన్స్, మాకు గంట దూరంలో ఉన్నాం.
హుహు. ఓకే. సరే, మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, మీ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మరి వారైతే పేరు పెట్టి పేరు కూడా గుర్తుండదు. ఏం పేరు అయ్యానంటే ఎమ్మెల్యే, పంచాయతీ సర్పంచ్, మండల ప్రెసిడెంట్, పాపం వాళ్ళకేం అర్థం. మీరు కూడా అలాగే చూస్తారా? మీరు గౌరవంగా చూస్తారా?
లేదు, ఖచ్చితంగా గౌరవంగా చూడవలసిన బాధ్యత ఉంది. ఎందుకు అంటే ఎస్కోట నియోజకవర్గం తెలుగుదేశం కేడరు చాలా బలమైన కేడరు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు ఇబ్బందులు పడుతూ, చాలా ఇబ్బందులు పడుతూ తెలుగుదేశం జెండాని పార్టీ కోసం ఎన్ని ఇబ్బందులు పడినా సరే జెండాను వదలకుండా తెలుగుదేశంతో పాటు ఉన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేడర్ మాత్రం కొంత సఫర్ అయ్యారు, 100% అయ్యారు.
హ్మ్. హుహు. అయ్యారా? ఓకే. ఓహ్!
ఇప్పుడు గొంపకృష్ణ రాగానే గొంపకృష్ణతో పాటు చాలామంది కేడర్ వెనక రావడానికి కారణం ఏంటంటే, ప్రధాన కారణం అదే, కేడర్ అంతా కూడా చాలా సఫర్ అయ్యారు.
హ్మ్. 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 ఓహ్! ఓకే.
వాళ్ళకేంటంటే
సరైన న్యాయం జరగలేదు. గౌరవం దక్కలేదు. హ్మ్.
దక్కలేదు.
హ్మ్.
ఎవరైతే మనకెందుకులే అనుకుని YCP కి వెళ్ళిపోయారో వాళ్ళు గౌరవంగానే బ్రతుకుతున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
మేము పార్టీ మా బ్లడ్లో తెలుగుదేశం ఉంది, తెలుగుదేశం జెండానే మోస్తాం మేము చనిపోయేదాకా అన్న కార్యకర్తలు, కేడర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పాలవుతున్నారు 100%.
హ్మ్. హ్మ్. ఓకే. రేపు వాళ్ళకి మీరు పెద్దపీట వేస్తారా? ఓకే.
ఒక్కొక్కరు 6-7 సార్లు 7-7 సార్లు ఎంపీటీసీలుగా గెలిచిన వాళ్ళకి కూడా సముచిత స్థానం కల్పించలేదు పార్టీ.
హుహు. ఓహ్! ఓహ్!
సో 100% ఎవరిని ఆ నియోజకవర్గం నుంచి నేను వచ్చిన తర్వాత నేను ఒక్కడనే, ఆ ఫ్యామిలీ తప్పితే నేను ఒక్కడనే స్టేట్ లెవెల్ కమిటీలో ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలిన ఎవరు ఇప్పటివరకు ఎవరు లేరు.
మీరొక్కరే. ఓకే.
అంత మంచి కాన్స్టిట్యున్సీలో
అంటే ఎందుకని లలిత్ కుమార్ గారు ఆ రకంగా, అంటే పార్టీలో ఒక క్యాడర్‌ని పెంచితేనే కదా, పైకి పెంచితేనే కదా, వాళ్ళు పెరిగితేనే కదా మనం బలంగా ఉండేది. వాళ్ళని పెంచకపోతే బలంగా ఎలా ఉంటారు?
అది ఆ పాయింట్లోనే క్యాడర్కి ఆమెకి ఉన్న డీవియేషన్ ఏర్పడింది.
ఒక లాజికల్‌గా ఆ డీవియేషన్ ఏర్పడింది. ఓకే. దాన్ని మీరు ఇప్పుడు సమన్వయపరుస్తారు.
సో ఖచ్చితంగా సమన్వయపరచవలసిన బాధ్యత నా మీద ఉంది.
ఓకే.
నేను ఆ బాధ్యతను ఖచ్చితంగా తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళందరినీ రాజకీయంగా కానీ లేకపోతే కొంత ఆర్థికంగా కానీ బలపరచవలసిన అవసరం ఉంది.
హ్మ్. యాహ్! అంటే ఇప్పుడు ఓకే.